రెండు తలంబ్రాలు. తలంబ్రాలు దాని పేరులోనే ఉంది, తలన్ ప్లస్ ప్రాలు తలంబ్రాలు. ప్రాలు అంటే సంస్కృతంలో శాస్త్రంలో బియ్యము, బియ్యము. ఆ బియ్యము తలన్ ప్లస్ ప్రాలు తలంబ్రాలు. బియ్యం బోయుట. ఏ బియ్యం? ఇక్కడ శుభం. శుభం అంటే ఏం కావాలి? పసుపు కుంకుమలు శుభం, అంతేనా? మళ్ళీ బియ్యం ఒకసారి పోస్తాం, ఇంకొకసారి చిట్ట చివరికి కూడా, చిట్ట చివరికి ప్రాణోత్కర్షణ తర్వాత అగ్ని సంస్కారానికి ముందు బంధువులందరూ ప్రదక్షిణం చేసి తెల్ల బియ్యం వేస్తారు. అది చెడు, దూరమయ్యేది. ఇక్కడ పసుపు బియ్యం మంగళ గౌరి, పసుపు కుంకుమ మంగళ గౌరి ప్రసాదం ఒకటి. బియ్యము పోషణ, జీవన పోషణకు బియ్యము ఆధారం. రైతన్నలను పూజించుట బియ్యం. అందుకోసం రైతుతో వచ్చిన బియ్యము పోషణకు ఉదాహరణ. కుంకుమ పసుపు సౌభాగ్యానికి ఉదాహరణ. అందులో నీళ్లతో కలుపుతారు కొందరు, నీళ్లతో కలపకూడదు, నేతితోటే కలపాలి, నూనె కూడా కలపకూడదు. కారణం నెయ్యి గట్టిపరుస్తు, సైంటిఫిక్ రీజన్. ఇవన్నీ ఆచారాలన్నీ పూర్వీకులు మనకు సైన్స్ చూచి చెప్పించారు. గట్టిపరుస్తుంది, గట్టి పరచకుంటే బియ్యం నూకైపోతుంది. నూకైతే అది అక్షతలు కావు. క్షతము అంటే నూక, అక్షతము అంటే బియ్యము. ఆ బియ్యం ఏం చేస్తుంది? మనకు ఆశీర్వచనాన్ని నిండుగా, దండిగా, హాయిగా, ఆనందంగా ఇస్తుంది. కాబట్టి తలన్ ప్లస్ ప్రాలు తలంబ్రాలు. ఆ తలంబ్రాలు పోసుకునేటప్పుడు ఏమవుతుంది? భార్య భర్తకు అభిషేకం, భర్త భార్యకు అభిషేకం. ఆ తలంబ్రాలు పోసుకునేటప్పుడు మంత్రాలు చదువుతామే, పశవో మే కామ. అప్పుడు ప్రమాణాలు ఏంటి? మా ఇంట్లో మేము ఈ పొందేటువంటి ఆనందముతో ఈ వంశం యొక్క కీర్తి వర్ధిల్లుగాక, మేము నడిచే నడు అడుగు ఈ పెళ్ళి అనే క్రతు యజ్ఞం వర్ధిల్లు కాక, పెద్దల యొక్క సంపదలతో ఉండే పరంపర వచ్చే సంపద వర్ధిల్లుగాక, మేము అన్యోన్య దాంపత్యంతో పశవో మే కామ సమృద్ధిత సంతానము వర్ధిల్లుగాక. కనుక అనేకములైన ఆచారాలు తలంబ్రాలలో ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో తెల్ల బియ్యమే ఉంచుకుంటారు, అది ప్రాంతాల భావాలు వేరు. ఇది నిజమైనటువంటి మనకు పెద్దలు అందించిన గొప్పది ఈ క్రతువులు. అప్పుడే ఇంకొకటి ఇక్కడ మనం గమనించాలి, ఆ తలంబ్రాల వరకు అమ్మాయి తల వంచుకునే ఉంటుంది. తలంబ్రాలలో ఇద్దరు పోటీతత్వం, భార్యాభర్తలు అనురాగానికి పోటీతత్వంతో ఇద్దరు వీర వనితై శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి ఇద్దరు కూడా పోటీతత్వంతో పంచుకుంటారు. అదే రామాయణంలో గొప్పది. రాముడి
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.